ఈ పోరాటం పోరాటం కూడా ఇది నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసిన నా భార్య వీరి కుట్ చేయడం కుట్ చేయడానికి పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను కౌన్సర్లు అందరూ అభిప్రాతానుకుంటున్నారు అది చూసి ఓకే సార్ ధైర్యంగా మేము ఎక్కడికి వెళ్ళని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి కొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారి లోపం పంపించున్నారు సార్ nya dan dasar bonowan yangjarkan cum baik